సీఎం స్థాయిలో జగన్ ప జనసేన పర్యటనతోటి తూర్పుగోదావరి జిల్లా హీటు, ద్వారంపూడి అక్రమాలపై ఫోకస్ అని ఏదో మొన్న షిప్పు పట్టుకున్నారట రైస్ రెడ్డి గారిని కూడా ఆయన కితాబు. ఈ ఎన్నికల టైంలో కూడా ప్రచారంలో ఆయన అక్కడ శపథాలు కూడా చేశాడు, నీ ఎంపైర్ మొత్తం కూలగొడతానని. ఏదో జరుగుతుంది కాకినాడలో, ఇంత ఆల్ ఆఫ్ సడన్గా వెళ్ళవలసిన పరిస్థితి ఏంటి అని.
ఏది జరిగినా కాకినాడలోనే జరుగుతుందనే విషయం మీరు గుర్తించాలి. ఇక్కడ ఏదో జరుగుతుందనేది ఒక మాట, ఏదైనా కానీ కాకినాడలోనో పిఠాపురంలోనో ఈ మధ్యలోనే అది అది ఖచ్చితంగా జనసేన అడ్డాగా జనసేనని మార్చుకునే ఒక తీవ్ర ప్రయత్నం ఒకటి జరుగుతుంది, అందులో సందేహం ఏం లేదు.
అవును, ఆయన అడ్డా కదండి.
నిజంగా అక్రమ రవాణా పట్టుకుంటే దానికి సంబంధించి ఆ మ్యారిటైమ్ అధికారులు, కస్టమ్స్ వాళ్ళు, లేకపోతే ఇది సివిల్ సప్లైస్ అనుకుంటే సివిల్ సప్లైస్ వాళ్ళు, వాళ్ళకే ఉంది కదా. నాదెండ్ల మనోహర్ నెంబర్ టూ ఆ పార్టీలో మనోహర్ కూడా ఉన్నాడు.
అవును,
ఇవన్నీ ఉన్నా కానీ ప ఉప ముఖ్యమంత్రి గారు స్వయంగా వెళ్తున్నారంటే దానికి ఒక పవర్ టచ్ ఇవ్వదలుచుకున్నాడు అనేది చాలా క్లియర్. పవర్ పొలిటికల్ టచ్ లేదా Pawan political touch to the Dwarampudi episode, operation Dwarampudi. ఈ ఆపరేషన్ ద్వారంపూడిలో ప్రధానమైన ఆరోపణ ఏంటి? రేషన్ బియ్యం తరలిస్తున్నారు, అలాగే కాకినాడ రేవును ఈ అక్రమ రవాణాకు వినియోగిస్తున్న అడ్డాగానే.
అడ్డాగా మార్చుకున్నారండి.
సో దీనికి సంబంధించిన క్లైమాక్స్ సీన్ అక్కడ ప్లాన్ చేయబడింది.
<laughs> సో ఆయన డెన్ అది, ద్వారంపూడి గారి డెన్.
ఆయన ద్వారంపూడి గారి డెన్లో ఉప ముఖ్యమంత్రి గారు అది ఫుల్గా ఆరు అడుగుల బుల్లెట్ టైప్లో ఆయన అక్కడ ఎంట్రీ ఇచ్చి వీటి గురించి తర్వాత తీవ్రంగా మీడియాతో మాట్లాడి, అంటే ప్రతిదానికి కదా మొదట్లో ఎక్కడ ప్రతిజ్ఞ చేశాక ముగింపులో అది చూపించాలి కదా క్లైమాక్స్లో మళ్ళీ.
అవును
సో ద్వారంపూడి లాంటి వాళ్ళు కూడా నిజంగా ప్రజా జీవితంలో ఉండి చాలా సదుపాయాలు దీర్ఘకాలం ఉండి కొన్ని జాగ్రత్తలు వాళ్ళు తీసుకోవాలి, తప్పులు ఇట్లాంటి వాటికి అవకాశం లేకుండా. అలాంటి తప్పు జరిగితే తప్పకుండా చర్య తీసుకోవచ్చు. సరే, ఉప ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి లాంటి వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళొచ్చు.
అవును
వాళ్ళ మీరు ఒకటి ఢిల్లీలో ఏమన్నారు, రామ్ రామ్ గోపాల్ వర్మ గురించి ఇవన్నీ అడిగినప్పుడు మీరు హోంశాఖ నా నా శాఖ మీరు అది దాన్ని బట్టి నా శాఖ కాదు హోంశాఖ నేను చూడట్లేదు, నేను ముఖ్యమంత్రి చూస్తారు అది ఇది అన్నారు.
అవును
మరి పౌర సరఫరాలు కూడా ఆయన ఏం చూడట్లేదు కదా. కాబట్టి ఇక్కడ ఆయన లీడర్గానే యాక్ట్ చేస్తాడు, పార్టీ లీడర్గా టీం లీడర్గా ఆయన యాక్ట్ చేస్తున్నాడు. ద్వారంపూడి అప్పుడు తను వారాహి మీద వెళ్ళినప్పుడు యా వారాహి మీద వెళ్ళినప్పుడు ద్వారంపూడి మాట్లాడాడు, తీవ్రంగా మాట్లాడాడు.
అవును.
ద్వారంపూడి కూడా ఈయన తీవ్రంగా మాట్లాడాడు, ఈయన హెచ్చరికలు చేశాడు, ఆయన తీవ్రంగా సవాల్ చేశాడు. సో వాటికి బహుశా ఇదొక లాజికల్ ఎండ్ అని నేను అనుకుంటా. అంటే కా ఇక్కడే రేవులోనే అక్రమ బియ్యం పట్టుకున్నాను అని చెప్పే ప్రయత్నం ఆయన చేస్తుండొచ్చు, చూడాలి మరి ఏం జరుగుతుందని.
అంటే ఇప్పుడు అక్కడ ఎమ్మెల్సీ
కానీ ఇంకోటి, ఈ ప్రభుత్వం వచ్చిన ఆరు నెలల తర్వాత బియ్యం పట్టుబడడం ఏంటి అనేది కూడా ఒక ప్రశ్న.
ఓకే.
అంటే ఆ పద్ధతిలో అది ఎంత లింకులు కొనసాగుతున్నాయో అంతే కదా. లేదా అప్పుడు పట్టిన వాటిని ఇప్పుడు పరిశీలిస్తున్నారా తెలీదు. అవన్నీ పవన్ అక్కడికి స్వయం వెళ్ళి అధికారులతో మాట్లాడి మీడియాకి చెప్తేనే మనకు తెలుస్తుంది.
అంటే ఎటువంటి సమావేశాలు ఎటువంటి సమావేశాలు కూడా ఇప్పుడు జరిపే పరిస్థితి లేదు.
కేసు పెట్టారా వాళ్ళు?
ఈ టైంలో ఎందుకు వెళ్ళారా అన్నది కొద్దిగా ఇంట్రెస్టింగ్ ఉంది. ఎందుకంటే ఇక్కడ ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నాయి. సో ఆ కోడ్ అమల్లో ఉంది. ఇలాంటి టైంలో వెళ్ళడం ఈయన.
అంటే ఎమ్మెల్సీ ఎన్నికల వాటితో సంబంధం లేదు, ఇది ఒక అక్రమం జరుగుతుంది, అక్రమం నా దృష్టికి వచ్చింది, ఇది ఎప్పటి నుంచో తీవ్రంగా జరుగుతుంది కాబట్టి దీన్ని అరికట్టడానికి నేను వెళ్ళాను అనేది మీడియాతో దీని గురించి చెప్పానంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ there by ఒక పోలరైజేషన్ అంటే వస్తుంది కదా, ద్వారంపూడి వర్సెస్ పవన్ కళ్యాణ్, రెండోది ఆయన అనుయాయులు వాళ్ళు కొంత దీనికి వెనక్కు తగ్గి కొంత హడలు కొట్టే ఒక పరిస్థితి కూడా ఉంటుంది కదా. మూడవదేమో ద్వారంపూడి వాళ్ళు చాలా ఓడిపోయినా అలాగే పట్టు ఉందన్న అభిప్రాయాన్ని ఛేదించే ఒక ప్రయత్నం కూడా కావచ్చు.
హ్మ్.
అన్నింటినీ మించి వారాహి కంటిన్యూషన్ ఇది.
ఓకే.
గోదావరి జిల్లాను ఒక దుర్భేద్యమైన జనసేన దుర్గంలాగా మార్చుకునే ఒక ప్రయత్నం కూడా అది ఆయన తీవ్రంగానే చేస్తున్నారు, అందులో సందేహమేం లేదు. పై స్థాయిలో ఆయన వచ్చిపోతున్నారు, కింది స్థాయిలో ఒక ఉదయ్ శ్రీనివాసో లేకపోతే ఒక పంతం నానాజీనో వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు.
అవును.
ఒక వైరుధ్యం నడుస్తుంది అక్కడ, అంతే.
సో ఈయన ప్రత్యక్షంగా వెళ్ళాడంటే సంథింగ్.
ఇంకా అంతే కదా, స్వయంగా సేనాని అవసరమైంది.
హ్మ్. అవును. అదే.
మామూలు సైనికులు సరిపోరు, సైనిక మంత్రులు సైనికులు సరిపోరు. సేనాని అక్కడ ప్రత్యక్షమై తన హెచ్చరికలో తన సవాల్ సవాల్ కూడా విసురుతాడు ఆయన అక్కడ, ఇలాంటి వాటిని సహించే అవకాశం లేదని.
హ్మ్.
పనిలో పనిగా పర్యావరణము, కాకినాడ మడ అడవులు, ఈ విషయాలు ఇట్లాంటివి కూడా మరి ఏమేం చెప్తారో మనకు తెలియదు. అంటే అది కేసు ఏ విధంగా ఫార్ములేట్ చేశారనే దాన్ని బట్టి ఉంటుంది. ద్వారంపూడికి ఇప్పటికే నోటీస్ ఇచ్చారు.